దేవుని బిడ్డలారా, మనం ప్రకటనను ధ్యానిస్తూ ఉన్నాం. ప్రకటన ఎంతో దీవెన, ఆశీర్వాదం, ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ప్రకటన చదువువారు, వినువారు, దానిని గైకొనువారు ధన్యులు అని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ సమయంలో మనము ఒకటో అధ్యాయం ప్రకటన ఒకటి నాలుగో వచనాన్ని మనము పూర్తిగా చూసుకుందాం. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము పోయిన వీడియోలో మనం చూసినాం. రెండో భాగాన్ని నుండి మనం చూసినట్లయితే ఒక మొత్తం వాక్యం చదివినాక నేను వివరిస్తాను. యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు శుభమని చెప్పి ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నవాని నుండి, ఆయన సింహాసనం ఎదుటనున్న ఏడు ఆత్మల నుండి. ఇక్కడ మనం చూసినట్లయితే వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాని నుండి దేవుడు యేసు ప్రభు వర్తమానంలో ఉన్నాడు, భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క హస్తములో వర్తమానము భూత భవిష్యత్ కాలములు ఉన్నవని మనం అర్థం చేసుకోవాలి. వర్తమానము భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఆయనకు సమస్తం తెలుసు. ఆది మొదలుకొని అంతం వరకు ఆయనకు సమస్తము తెలుసు. ఆ ఆ యొక్క ఆది అంతము ఆయన ఆధీనములో ఉందని మనం మర్చిపోకూడదు. దేవుని బిడ్డలారా, భూతకాలంలో ఆయన ఉన్నాడు, వర్తమానంలో ఉన్నాడు, భవిష్యత్తులో ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు. అందుకే ఆయన ఏమంటాడంటే నేనే అల్ఫయు ఓ మెగయు అని అంటాడు. యేసు ప్రభు ఏమంటాడంటే నేను ఆదిలో ఉన్నవాడను, అంతంలో కూడా ఉన్నవాడను నేనే అని అంటాడు. దేవునికి మహిమ కలుగుగాక. సజీవుడైన దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతేకాకుండా ఆయన సింహాసనం ఎదుటున్న ఏడు ఆత్మల నుండి, ఆయన సింహాసనం ఎదుట ఉన్న ఏడు ఆత్మలు, ఏడు ఆత్మలు అంటే దేవుని ఆత్మలు. ఏడు అన్న సంఖ్య సంపూర్ణత గుర్తు, అంటే సంపూర్ణమైన ఆత్మ కలిగిన వాడు చెప్పుచున్న మాటలు అని అర్థం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడు ఆది అంతమునై ఉన్నాడు, సంపూర్ణత కలిగి ఉన్నాడు, సంపూర్ణమైన ఆత్మ కలిగిన దేవుడై ఉన్నాడు. దేవుడి వాక్యం మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్.